Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తొలి బాలీవుడ్ ప్రాజెక్ట్ వార్ 2 మొదటి షెడ్యూల్ ఇటీవలే స్టార్ట్ అయి పూర్తి కూడా చేసుకుంది. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబోలో వస్తున్న ఈ మల్టీ స్టారర్పై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం పాన్ ఇండియన్ సినిమా దగ్గర భారీ హైప్లో ఉన్న ఈ మూవీని డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న విషయం విదితమే. ఈ సినిమా కోసం అభిమానులు చాలా ఎగ్జైటెడ్గా ఎదురుచూస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా షూట్లో తారక్ అలాగే హృతిక్ ఇద్దరూ కూడా జాయిన్ కాగా అప్పుడే పలు విషయాలు కూడా బయటికి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ విషయం బయటికి వచ్చింది. ఎన్టీఆర్ పాల్గొన్న కొన్ని రోజుల్లోనే డైరెక్టర్ అయాన్ సాలిడ్ యాక్షన్ సీక్వెన్స్లను కంప్లీట్ చేసినట్టుగా తెలుస్తుంది. హృతిక్ అలాగే తారక్లపై ఒక వాటర్ సీక్వెన్స్ను తెరకెక్కించారట. ఇది సినిమాలో వేరే లెవెల్లో ఉంటుందని, యాక్షన్ మూవీ లవర్స్కి అయితే మ్యాడ్ ఫీస్ట్ను ఇస్తుందని తెలుస్తుంది. మొత్తానికి అయితే ఈ సినిమాపై ఉన్న అంచనాలకు తగ్గట్టుగానే ఓ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారనే చెప్పాలి. మరి చూడాలి ఈ సినిమా నార్త్ టు సౌత్ ఏ రేంజ్లో అలరిస్తుందో. కాగా జాన్ అబ్రహం విలన్గా నటిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ, శార్వరి హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఇక యష్రాజ్ ఫిలిమ్స్ వారు ఈ చిత్రాన్ని తమ స్పై యూనివర్స్లో భాగంగా తెరకెక్కిస్తుండగా వచ్చే ఏడాది ఆగస్టు 14న రిలీజ్ చేయనున్నారు. మరి ఈ మూవీ ఎలా ఆకట్టుకుంటుందో, ఎలాంటి హిట్ అందుకుంటుందో వేచి చూడాల్సిందే. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.